ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. అస్థి అంటే ఉన్నది, ప్రాప్తి అంటే కలుగవలసినది. నాకేముంది, నాకేం వస్తుంది, ఇదే అజ్ఞానం. ఈ అజ్ఞానానికి ప్రతీక కంసుడు. మరి ఈ కంసుడికి అస్థి ప్రాప్తులే భార్యలు కదా. సరే, కంసుని మరణంతో మగధ సామ్రాజ్యాధీశుడు జరాసంధుడు దుఃఖితులైన తన పుత్రికలు అస్థి ప్రాప్తుల ద్వారా అల్లుడైన కంసుని మరణానికి కారణం కేవలం యాదవులే అని తెలుసుకుంటాడు. ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యాన్ని వెంటబెట్టుకుని మధురా నగరంపై దండెత్తుతాడు. శ్రీకృష్ణ పరమాత్మ తాను దాల్చిన అవతార ప్రయోజనం ఆలోచిస్తాడు. ముందుగా ఆ సైన్యం మొత్తాన్ని సంహరించడం ఉచితమని అన్న బలరామునితో దివ్యమైన రథాలను అధిరోహించి ఒకరినొకరు మాటల తూటాలతో సహా యుద్ధం చేస్తారు జరాసంధునితో. యుద్ధభూమిలో చెలరేగిన ధూళి వల్ల బలరామకృష్ణులు కానరాక యాదవులు, స్త్రీలు అందరూ భయపడి రోదిస్తారు. శ్రీకృష్ణుడు సారంగంతో, బలరాముడు తన గొడ్డలితో శత్రు సంహారం చేస్తారు. బలరాముడు జరాసంధుని పట్టుకోగా కృష్ణయ్య విడిపిస్తాడు. సిగ్గుతో పారిపోయిన జరాసంధుడు అవమానంతో వెనుతిరిగిన యాదవులపై కక్ష కొద్దీ పదిహేడు సార్లు భూభారమైన ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యంతో దండెత్తుతాడు. పద్దెనిమిదవసారి కూడా దండెత్తి వచ్చే సమయంలో కృష్ణుడు భయభ్రాంతులవుతున్న తన యదువంశీయుల రక్షణార్థం విశ్వకర్మ ద్వారా సముద్ర మధ్యలో పన్నెండు యోజనాల చతురస్రాకారంతో దుర్గమమైన కోట నిర్మించి అందులో అద్భుతమైన నగరం నిర్మించి దానికి ద్వారకా నగరం అని పేరు పెట్టి తన మానవులందరినీ కూడా అందులో ప్రవేశింపచేసి బలరాముణ్ణి రక్షణగా పెడతాడు. తాను మధురా నగరం బయటకు వస్తాడు. ఇంతలో యాదవుల వల్ల తనకు మరణం రాకుండా వరం పొందినటువంటి రాక్షసుడైన కాలయవనుడు నారదుని యొక్క ప్రేరణ వల్ల శ్రీకృష్ణుడిపై దండెత్తుతాడు. శుకమహర్షి ఈ కథ పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు. ఈ కథ మనం నిన్నటి రోజున విన్నాం, ఇవాళ సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకున్నాం. ఇక ఈరోజు జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్నిశమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఉత్తరార్థం యాభై ఒకటవ అధ్యాయం. ముచికుందుడి స్తుతి. శ్రీ శుకమహర్షి భాగవత కథని చెప్పుకుపోతున్నాడు. ఓ మహారాజా, మధుర నుంచి వెలుపలికి వచ్చిన శ్రీకృష్ణుని చూసి కాలయవనుడు ఇలా అనుకున్నాడు. ఈ పురుషుడు వాసుదేవుడైన శ్రీకృష్ణుడు. నారదముని చెప్పిన లక్షణాలను బట్టి ఇంకెవ్వరూ అవడానికి అవకాశమే లేదు. కానీ ఈయన ఏ ఆయుధాలు లేకుండా ఒక్కడే వస్తున్నాడు. అందుకని నేను కూడా శస్త్రాలు లేకుండా నడిచి వెళ్ళి ఈయనతో యుద్ధం చేస్తాను. కాలయవనుడు మనసులో అలా నిశ్చయించుకుని శ్రీకృష్ణుని పట్టుకుందుకు పరిగెత్తాడు. శ్రీకృష్ణుని పట్టుకుందామని ఆయన వెనుక పరిగెడుతూ ప్రతి అడుగుకి ఇప్పుడు పట్టేసుకుంటాను, ఇప్పుడు పట్టేసుకుంటాను అనుకుంటూ అనుకుంటూ ఆయన వెనకాల వెళ్తూ వెళ్తూ కాలయవనుడు చాలా దూరం వెళ్ళగా శ్రీకృష్ణుడు ముందర వెళుతూ అతన్ని ఒక గుహలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. కాలయవనుడు పరిగెడుతూ శ్రీకృష్ణునితో, నువ్వు యదువంశంలో జన్మించావయ్యా, ఇలా పరిగెత్తడం ఉచితం కాదు అంటూనే ఆయన వెనకాల పరిగెత్తాడు. కానీ అతడు చాలా పాపాత్ముడు. అందువల్ల ఆయనని పట్టుకోలేకపోయాడు కాలయవనుడు. ఎందుకంటే చేసిన పాపం నశిస్తేనే గాని భగవంతుని చేరుకోలేడు. అలా ముందర శ్రీకృష్ణుడు, వెనకాల కాలయవనుడు ఆ గుహలో ప్రవేశించాక అక్కడ ఇంకొకడు పడుకుని ఉండడం కనిపించింది. అతనిని చూసి కాలయవనుడు శ్రీకృష్ణుడు కనిపించక ఆయనే శ్రీకృష్ణుడు అనుకుని, నన్ను ఇంత దూరం తీసుకువచ్చి ఇక్కడ హాయిగా సాధువులాగా పడుకున్నాడు అని ఆలోచించి ఆయనను ఒక్క తన్ను తన్నాడు. అప్పుడు ఆయన మెల్లమెల్లగా కళ్ళు తెరిచి నాలుగు వైపులా చూడగా ఎదురుగా కాలయవనుడు కనిపించాడు. ఓ పరీక్షిత్తు, ఆ కోపంతో ఉన్న పురుషుడి దృష్టి సోకగానే కాలయవనుడి శరీరం నుంచి అగ్ని పుట్టి ఆ అగ్నిలో కాలయవనుడు మాడి మసైపోయాడు. శుకదేవుడు చెప్పినది విని పరీక్షిత్తు ఇలా అడిగాడు, ఓ బ్రాహ్మణుడా, అటువంటి తేజోవంతుడైన పురుషుడి జన్మ ఏ వంశంలో జరిగింది? అలాగే ఏ కారణం వల్ల ఆ గుహలోకి వెళ్ళి పడుకున్నాడు? అప్పుడు శుకదేవుడు ఇలా చెప్పాడు.
ఓ రాజా, అతడు ఇక్ష్వాకువంశంలో పుట్టిన మాంధాత మహారాజు కొడుకు ముచుకుందుడు. ఒకసారి రాక్షసులకు భయపడి ఇంద్రాది దేవతలు తమ రక్షణ కొరకు ముచుకుందుడిని ప్రార్థించగా అతడు చాలా కాలం వారిని రక్షిస్తూ ఉన్నాడు. తరువాత స్వర్గాన్ని పరిపాలించడానికి కార్తికేయుడు రాగా దేవతలందరూ ముచుకుందుడితో ఇలా అన్నారు: ఓ రాజా, మమ్మల్ని రక్షించడంలో మీకు చాలా కష్టం కలిగింది. మీరు ఇప్పుడు నిశ్చింతగా విశ్రమించండి. మీరు చేసిన కార్యానికి ఫలితంగా ఈ విషయభోగాలన్నింటి నుంచి మీకు విముక్తి లభించింది. మీ పుత్రులు, రాణుల జాతి, బంధువులు, ప్రధానమంత్రులు మొదలైన వారంతా కూడా కాలప్రభావం వల్ల నశించిపోయారు. మోక్షం కాకుండా మీకు ఏదైనా వరాలు కావలిస్తే కోరుకోండి. ఎందుకంటే మోక్షం ఇవ్వగలిగేవాడు శ్రీ మహావిష్ణువు మాత్రమే. ఈ విధంగా దేవతలు చెప్పగా ముచుకుందుడు, నేనెప్పుడూ నిద్రలోనే ఉండాలి. ఎవరైనా వచ్చి నా నిద్రకి విఘ్నం కలిగిస్తే వాడు భస్మం అయిపోవాలి అనే వరం కోరుకున్నాడు. దేవతలు తథాస్తు అన్నారు. అప్పటి నుంచి దేవతల వరప్రభావం వల్ల ముచుకుందుడు ఆ గుహలోనే నిద్రపోతూ ఉన్నాడు. ఓ పరీక్షిత్తు, ఆ ముచుకుందుడి దృష్టి సోకినంతనే కాలయవనుడు భస్మం అయిపోయాక శ్రీకృష్ణుడు ఆయనకి దర్శనమిచ్చాడు. శ్రీకృష్ణుడి స్వరూపము, ఆయన తేజస్సు చూసి ఇలా అడిగాడు: మీరెవరు? ఈ వనంలోకి, పర్వత గుహలోకి ఏ కారణం చేత వచ్చారు? తేజస్సుకి దేవత అయిన అగ్నిదేవుడా మీరు? నేనైతే మిమ్మల్ని ముగ్గురు దేవతలలో శ్రీ మహావిష్ణువుగానే భావిస్తున్నాను. ఎందుకంటే మీ తేజస్సుతో ఈ గుహలోని అంధకారాన్ని దూరం చేస్తున్నారు. ఆయన మాటలు విని, ఓ నరోత్తమ, నాకు మీ జన్మ, కర్మ, గోత్రం తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఒకవేళ మీకు అభ్యంతరం లేకపోతే తెలియచేయండి అని శ్రీకృష్ణుడు అడిగాడు. ఆయన మాటలు విని ముచుకుంద మహారాజు ఇలా చెప్పాడు: ఓ పురుషసింహమా, నేను ఇక్ష్వాకువంశంలో పుట్టిన క్షత్రియుడను, మాంధాత పుత్రుడను. నా పేరు ముచుకుందుడు. నేను చాలా కాలం మెలకువగానే ఉన్నాను. అందువలన బాధతో నిద్ర లేకపోగా నా ఇంద్రియాలు చంచలమైపోయాయి. అందువల్ల నా ఇష్టంతోనే నిర్జన వనంలోని కొండ గుహలో నిద్రపోతూ ఉండగా ఎవరో నాకు నిద్రాభంగం కలిగించారు. అలా నిద్రలేపినవాడు తనకు తానే భస్మం అయిపోయాడు. ఆ తరువాత మీ మంగళకరమైన దర్శన భాగ్యం కలిగింది. ఆయన మాటలు విని భగవంతుడు ఇలా అన్నాడు: ఓ రాజా ముచుకుంద, ధర్మాన్ని రక్షించడం కోసం మరియు భూమికి భారమైన రాక్షసుల్ని రూపుమాపడానికి బ్రహ్మదేవుడు నన్ను ప్రార్థించగా నేను యాదవ కులంలో వసుదేవుడి ఇంట్లో అవతారం ధరించాను. పూర్వజన్మలో కాలనేమి అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు ఈ జన్మలో కంసుడిగా జన్మించాడు. వాడిని వధించాను. ఇంకా సాధువులను శత్రువులుగా పరిగణించే ప్రలంబుడు మొదలైన రాక్షసులను కూడా వధించాను. కాలయవనుడు మీ దృష్టి సోకి భస్మం అయ్యాడు. నేను ఈ గుహలోకి మీపై అనుగ్రహంతో వచ్చాను. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి నన్ను ప్రార్థిస్తున్నారు. తదనంతరం ముచుకుంద మహారాజు శ్రీకృష్ణుని శ్రీమన్నారాయణుడిని గ్రహించి గర్గాచార్యుడి మాటలు స్మరించుకుని ప్రసన్నతతో నమస్కరించి ఆయనతో ఈ విధంగా అన్నాడు. ఓ భగవంతుడా, మీ దయవలన నేను రాజ్యాది బంధాల నుంచి విముక్తి పొందాను. మీ పాదపద్మాల సేవను మించి నేను ఇంకేవరమూ కోరుకోను. సాక్షాత్తు మోక్షాన్ని ప్రసాదించే మిమ్మల్ని ఆరాధించి ఏ వివేకవంతుడు మిమ్మల్ని ప్రసన్నం చేసుకుని మోక్షాన్ని కాక మరే వరం కోరుకుంటాడు? నేను ఈ సంసారంలో చాలా కాలంగా కర్మఫలం కారణంగా దుఃఖంలో ఉన్నాను. తృష్ణతో నిండిన ఆరు ఇంద్రియాల రూపులైన శత్రువులు నన్ను వెంబడిస్తున్నారు. అందువలన నాకు ఏ విధమైన శాంతి లభించడం లేదు. ఓ అందరికీ శరణం ఇచ్చే స్వామి, ఇప్పుడు నేను అభయం, సత్యం, శోకం లేనిది అయినటువంటి మీ పాదపద్మాల శరణు కోరుతున్నాను. నన్ను రక్షించండి. ఆ రాజు విన్నపం విని గోవిందుడు ఇలా అన్నాడు. ఓ ముచుకుంద మహారాజా, మీ మనస్సు అత్యంత నిర్మలము, అత్యంత ఉదారమైనది. నేను ఇదివరలో మీకు ఎన్నో వరాల లోభం చూపించాను. కానీ మీ మనసు చలించలేదు. నా భక్తులు కానివారు ప్రాణాయామాది సాధనాల ద్వారా తమ మనస్సుని వశపరుచుకుంటారు. అయినా వారి మనస్సు విషయాల లోభాలకు లొంగిపోతూ ఉంటుంది. ఎందుకంటే వారి వాసనలు అంటే కోరికలు పూర్తిగా క్షీణించవు. నాలో మీ మనస్సును లగ్నం చేసి ఈ భూమి మీద ఎక్కడ అంటే అక్కడ మీ ఇచ్ఛానుసారం విహరించండి. మీ హృదయంలో ఎప్పుడూ నాపై దృఢమైన భక్తి ఉంటుంది. మీరు క్షత్రియ ధర్మంలో ఉన్నప్పుడు వేటాడి చేసిన జీవహింస వల్ల కలిగిన పాపం పోవడానికి జాగరూకతతో నన్ను ఆశ్రయించి తపస్సు చేయండి. వచ్చే జన్మలో మీరు అన్ని ప్రాణులకి పరమమిత్రులై ఉత్తమ బ్రాహ్మణులై శుద్ధమైన రూపంతో నన్ను చేరుకుంటారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో యాభై ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని యాభై రెండవ అధ్యాయం శ్రీకృష్ణుడు వద్దకు రుక్మిణి దూతను పంపించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.